అసెంబ్లీ ఎన్నికల టైంలో కాస్త అన్యాయం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలప్పుడు మా పరిస్థితి మరీ ఘోరమైంది. ఇప్పటికైనా మంత్రివర్గంలో చోటిచ్చి మమ్మల్ని గుర్తించండి అంటూ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు మాదిగ సామాజిక వర్గ నేతలు. యాభై లక్షల మంది ఉన్న తమ కమ్యూనిటీకి కాంగ్రెస్ ప్రభుత్వమైనా ప్రాధాన్యత ఇస్తే చూడాలనుందన్నారు. మరి మంత్రివర్గంలో మాదిగలకు బెర్త్ దొరుకుతుందా? రాష్ట్ర ప్రభుత్వం ఈసారైనా కనికరిస్తుందా? అసలు హైకమాండ్ మదిలో ఏముంది?
సీఎం సార్, ఈసారైనా మా వైపు చూడండి, మమ్మల్ని కనికరించండి, మా సామాజిక వర్గ నేతలకు కేబినెట్లో చోటిచ్చి మా కమ్యూనిటీ నాయకులను ప్రోత్సహించండి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు మాదిగ వర్గ నేతలు. మిగిలిపోయిన శాఖల్లో ఒకటి రెండు మాదిగలను కేటాయించండి అంటూ సీఎంకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్తో పాటు తుంగతుర్తి ఎమ్మెల్యే శ్యాముల్, మానకొండూరు ఎమ్మెల్యే సత్యనారాయణ, నకిరేకల్ శాసనసభ్యుడు వేముల వీరేశం, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు సీఎంను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈసారి ఎలాగైనా తమ సామాజిక వర్గ నేతలు కేబినెట్లో ఉండేలా చూడాలని వారు కోరారు. ఎమ్మెల్యేల విజ్ఞప్తికి సానుకూలంగా స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. మాదిగ సామాజిక వర్గానికి తన సపోర్ట్ ఎప్పటికీ ఉంటుందన్నారు. కాకపోతే ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడాలని వారికి సూచించారు. కేబినెట్లో ఎవరుండాలి అన్న నిర్ణయం అధిష్టానాందే అని వారికి స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే తమ సామాజిక వర్గానికి సీట్లు కేటాయించాలంటూ ఢిల్లీలో పలువురు నేతలను కలిసి డిమాండ్ చేశారు మాదిగ వర్గం నాయకులు. అయితే అధిష్టానం సానుకూలంగా స్పందించకపోవడం, ఒక్క సీటు కూడా కేటాయించకపోవడంతో మాదిగ దండోరా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. రాష్ట్రంలోనే కాదు, ఢిల్లీలో ఏఐసీసీ ఆఫీస్ ఎదురుగా నిరసనగలం వినిపించారు. కనీసం రెండు సీట్లైనా కేటాయించాల్సిందే అంటూ రెండు మూడు రోజులుగా ఢిల్లీలోనే మకాం వేసి అధిష్టానం తీరును తప్పుపట్టారు. కాంగ్రెస్ నేత మోత్కుపల్లి సైతం అధిష్టానం వైఖరికి వ్యతిరేకంగా ధర్నా చేశారు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లవుతున్నా తమ కమ్యూనిటీకి అన్యాయమే జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మాదిగల ఢిల్లీ ధర్నాపై అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సీటు కావాలంటే ఢిల్లీలో కాదు గల్లీలో మాట్లాడుకోవాలన్నారు. రానున్న రోజుల్లో మాదిగ సామాజిక వర్గానికి మరింత ప్రాధాన్యత ఇస్తామని చెప్పుకొచ్చారు రేవంత్. కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని వర్గాలను కలుపుకుని పోయే పార్టీ అని అప్పట్లో కమెంట్స్ చేశారు రేవంత్ రెడ్డి. ఇక అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలోనూ నిరసన గళం వినిపించారు మాదిగ సామాజిక వర్గ నేతలు. అందరికంటే తక్కువ సీట్లు తమ కమ్యూనిటీకే కేటాయించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఎన్నికల ఫలితాల తర్వాత కూడా డిప్యూటీ సీఎం లేదా స్పీకర్ పదవి తమ సామాజిక వర్గం నేతలకే కేటాయించాలని డిమాండ్ చేశారు. అవన్నీ కుదరకపోవడంతో కనీసం కేబినెట్ బెర్త్ అయినా కన్ఫర్మ్ చేయండి అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ఇప్పుడు కలవడం చర్చనీయాంశమైంది. మరి మాదిగ వర్గ నేతలకు కేబినెట్లో చోటు దక్కుతుందా? కనీసం ఒక్కరికైనా కేబినెట్లో సీటిచ్చి మాదిగ సామాజిక వర్గానికి పార్టీపై ఉన్న వ్యతిరేకతను పోగొట్టుకుంటుందా? చూడాలి.